ఎక్కడ బయలుదేరావు బావా?
వినకుండా వెళ్తున్నా.
ఆహా.
వినకుండా ఎందుకు వెళ్తున్నా అంటే ఈరోజు రాఖీ పండుగ అండి. నాకు కూడా రాఖీ కట్టడానికి మా చెల్లెలు గుంటూరు నుంచి వస్తుంది. అలానే ఇంకా సాహస్ బాబు సుహాసిని ఉన్నారు కదా, వాళ్ళు కూడా ఇంకా అన్నా చెల్లెలు కదా.
అవును.
మా సుహాసిని ఈరోజు వాళ్ళ పెద్ద అన్నయ్యకి వాళ్ళ తమ్ముడికి రాఖీ కట్టబోతుంది అనమాట.
చీరలు ఎత్తున్నావు మరి?
అందుకని చెప్పేసి ఈరోజు వినకుండా వెళ్తున్నాను. వస్తూ వస్తూ ఇద్దరు అన్నదమ్ములు కలిసి సుహాసినికి ఒక డ్రెస్ అయితే స్పాన్సర్ చేస్తారు. వాళ్ళ కొత్త డ్రెస్ ఎవరి డ్రెస్ వాళ్ళకేనా?
ఒక్క డ్రెస్ కాదు, ఎవరికి వాళ్ళకే ఉండాలి, తన్నుకుంటారు లేకపోతే.
సరే, ఒక డ్రెస్ తీసుకొస్తానండి.
ఓ రెండు డ్రెస్సులు అంటుంటే
సరే అమ్మా, తీసుకొస్తే ఇంకా ఇద్దరు అన్నదమ్ముడు ఇద్దరు కలిసి సుహాసిని పెడితే సుహాసిని కొత్త బట్టలు వేసుకొని వాళ్ళిద్దరికి రాఖీ కట్టిద్ది.
ఏది నా వాడి నుంచి ఉంది?
ఈరోజు చిన్నపిల్లల సమక్షంలో రాఖీ పండుగ ఎలా జరిగిందని చెప్పి చూపిస్తాను. అందుకని చెప్పేసి ఇంకా బండికి పంచర్ పడింది, ఆ బండి పంచరాను అలానే ఇంకా ఆ పని రెండు పనులు వినకుండా పోయి చూసుకుని వస్తాను. మరి నా కూతురేమో నాకు ఎదురు రావడానికి అక్కడ నిలబడింది అనమాట.
వాడి నుంచి.
ఇప్పుడు ఎదురొస్తే ఎంతైనా కూతురు ఎదురొస్తే మాత్రం ఇంకా లక్ష్మీదేవి వచ్చినట్టే అన్నమాట మనకి. అందుకని చెప్పేసి నా కూతురు అదొక సెంటిమెంట్.
పో, కూతురు ఏంలో ఉంది.
ఇటు ఇటు అటు మమ్మీ వస్తున్నావా? అరా.
అబ్బో ఇంకరా.
ఓకేనండి, ఇంకా పిల్లలకి స్వీట్ అయితే తీసుకున్నాము. తీసుకున్న తర్వాత ఇంకా రాఖీల దగ్గరకు వచ్చానమాట. ఈ డోరేమాన్, తర్వాత వచ్చేసి ఇవి, తర్వాత బ్రో లెటర్స్, ఇలాంటి మాట. మనోడు బొట్టు పిల్లోడే కదా, అందుకని చెప్పేసి ఇది ఒకటి తీసుకుంటున్నాను.
ఇగో ఒకటి చూపించు వీడియోస్.
ఇంకా ఇవన్నీ పెద్దవాళ్ళు
ఇగో కస్టమైజ్డ్ రాఖీస్.
కస్టమర్ బ్యాంగిల్స్ అంటే
కస్టమైజ్డ్
ఇది కూడా అంతేనా?
అవే కస్టమైజ్డ్ వాటిలో రకాలు.
అదే ఇది కూడా 30 రూపాయలేనా?
ఆహా, 60 రూపాయలు.
60 రూపాయలా?
వీడియో చేస్తున్నావా?
ఆ యూట్యూబ్ ఉంది బాబు,
ఏం channel?
Ismart Nani Raji Vlogs. Hi చెప్పండి, ఏం పేరండి?
హాయ్ జైశ్రీ.
జయశ్రీ. సేవలపురంలో మెయిన్ రోడ్డు కాడ తీసుకుంటున్నానండి.
హాయ్.
బాబుకి సంబంధించినవి
ఆ షాప్లో all varieties rakhis are available. Customized rakhis also available.
అన్నీ ఉంటాయంట.
Okay.
వీటిలో అయితే ఇంకా ఇవి తీసుకుంటున్నాం అన్నమాట. ఇది బాగుంది చూడటానికి. ఈ స్మార్ట్ నానిరాజు లాక్స్ అని వచ్చింది, కొట్టండి, టైప్ చేయండి యూట్యూబ్లో నానిరాజు అని కొట్టండి, లేకపోతే వచ్చింది.
ఫస్ట్దా?
నాని రాజా ఇదే వ్లాగ్ అదే ఏది చూపిండి, లోగో ఉంటుంది మా ఇద్దరిది.
ఫస్ట్దేనా? ఇది ఎవరిని?
87. రాజీ, నిన్న రాగి పండుగ అని చెప్పేసి వస్తూ వస్తూ పిల్లలకి బట్టలు తీసుకొచ్చాను.
బావా.
నేను వచ్చేసరికి సాయంత్రం అయిందిలే, బండి బాగు చేసుకుని వచ్చేసరికి. ఇంకా పిల్లలకి ఈరోజు అటెండ్ సండే కదా, ఇంకా రాగిలు కూడా తీసుకొచ్చాను కదా, ఎలా ఉంది అని చెప్పేసి, బట్టలు ఎలా ఉన్నాయని చెప్పేసి నువ్వు చూడలేదు కదా, నేను చూపిస్తాను చూడు.
చూడలేదు బావా. సరే.
ఈ రాగిలు కూడా ఒకసారి తీసుకొచ్చావా? సరే ముందు రాగిలు చూపి.
తీసుకొచ్చాను బావా.
రాత్రి సుబ్బు కూతురు, మా పొట్టు కూతురు కూడా వచ్చి పిల్లలు కట్టింది రాఖీలు.
ఈ మోటు పతులు ఎవరికి?
ఈ మోటు పొదలేం బొడ్డోడికి రాఖీ కొత్త కొత్త మోడలు వచ్చినాయి. తర్వాత చేసే ఇది సాహస్ బాబుకి ఇది.
బాగుంది.
తర్వాత చేసాం ఇంక మీ తమ్ముడికి.
సరే బావా, రాగిలు బాగుండే. ఇది పెట్టినా ఆనిక్కలు కడదు ఇప్పుడు కడదు రాగండి అబ్బాయికి. ఏంటి
పిల్లల బట్టలు చూడు, ఏం సువాసన తీసుకొచ్చా,
బ్యాగ్ కూడా వచ్చింది.
బాగుంది. తర్వాత ఇది వచ్చేసేమో సాహస్ బాబుది.
కాస్దా బాగుంది కలర్.
ఇంకా సువాసనకే తీసుకొద్దాం అనుకున్నాం కానీ ఇంకా పిల్లలిద్దరు కూడా తీసుకొస్తే పోయిద్దాం అన్నట్టుగా పెద్దోడికి చిన్నోడికి ఒకటి తీసుకొచ్చా. ప్యాంట్ వచ్చింది దానికి.
బాగుంది పెద్దది. ప్యాంట్ ఉంది ఇంట్లో. తీసింది డ్రెస్సా?
అదేం ఊడిపోయినాయి ఏంది?
ఎందుకు పెట్టాలి విడివిడిగా ఇది.
ఇది చేసింది బట్టలు బొడ్డోడికి, ఇవి బాగా నచ్చినాయి అందుకని చెప్పి తీసుకొచ్చిన.
బాగుంది. పిల్లలకి స్నానం చేయించాను కదా, బట్టలు వేసి రాఖీలు కట్టిద్దాం.
తొందర బట్టలే మరి. సరే కానీ రాజీ, పిల్లలు రెడీ చేసావా?
బావా రెడీ చేసి
అబ్బో, ముందు సుహాస్ గారు చేసింది బట్టలు అదిరిపోతున్నాడే. దోయ్.
మా అమ్మ
ఇంకా సుహాసిని కూడా రెడీ అయిందిగా. ఏంటి
ఇటు చూస్తున్నాడు.
బొమ్మ? ఇప్పుడు అన్నయ్య కడతానులే. ఇంకా సాహస్ గారు పెద్దోడు కూడా రెడీ అయిపోయారు.
రండి కూర్చోండి. ఇటు రండి, ఇద్దరు ముగ్గురు నిల్చోండి.
పెద్దోడు ఆమె నడిపామా, ఏం చివరాడు.
ఇటు నిల్చో, పైకి లేండి, నిల్చో పైకి లే.
సరే త్వరగా రాగి కట్టమని.
నువ్వు కూడా లే ప్రిన్సిగా. ఇటు నిల్చోండి. అదో ఇట్లా ఏడు నిల్చో.
ముందు పెద్దోడు కట్టమను. వీడు ఎప్పుడు ఆడుతూ ఉంటాడు సాహస్ గాడు.
ఇటు చూడు, డాడీకి వెళ్ళి చూడు, డాడీకి వెళ్ళి చూడు, సుహాస్ డాడీకి వెళ్ళి చూడు.
ఇది చూడండి, నువ్వు చూడు.
నా కొడుకు మంచి స్మైల్ ఇస్తున్నాడు.
సరే కట్టు కట్టు,
కట్టక్కాయ్
సుహాసిని కట్టుమా.
కట్టు.
నువ్వు ఇంకా అన్నీ అక్కడ పండేసి కట్టండి, ఆ పెద్ద నాసం కాదు. ఏది అన్న ఏది ఏది అది ఎక్కడ పెట్టు ఈ సాహసు.
స్వీట్ స్వీట్ ఇక్కడ ఉంది చూడు, ఇక్కడ కవర్లో. ఫస్ట్ అన్నయ్యక
ముందు పెద్ద అన్నయ్యకి, ఆ పెద్ద అన్నయ్య కట్టాలి.
మా అమ్మాయి కూడా గుంటూరు నుంచి వచ్చిందండి. ఇంకా సాయంత్రం అనుకో లేకపోతే మధ్యాహ్నం అనుకో రెడీ అయ్యి వస్తారు. మా చెల్లి రాఖీ కట్టడానికి వచ్చిందమ్మా.
ఇటారా సాస్ ఇట్రా అక్క, అమ్మాయి కట్టిద్దిరా. ఆడగాకే, ఏం కావాలో చెప్పు నువ్వు. అట్ట ఆడగాకు, ఏం కావాలి?
అరే ఆడకాకరా, యూట్యూబ్ వీడియో తీసేస్తాడు. వాడికి ఏం కావాలి? ఏమా
ఏం ఈ కోడేందో, ఏం కావాలి?
ఇదిగో
తీసుకో అమ్మ. అన్నయ్య కంటే మళ్ళీ వస్తాడు.
సుహాసిని ముందు అది ఏమా
ఇది కట్టు అన్నయ్యకి. ఈ చేతికి కట్టేది
కుడి చేతికి, ఈ చేతికి, ఈ చేతికి కట్టమను. ఓకే అండి. ఇంకా సుహాసిని అయితే ఫస్ట్ టైం మొదటిసారి వాళ్ళ అన్నయ్యకి అయితే రాఖీ కట్టబోతుంది. కట్టు సుహాసిని, పట్టుకో.
కట్టు, పట్టుకో.
రెండు చేతులతో పట్టుకో. ఎడకాక నాన్న.
అడు డాడీకి వెళ్ళి చూడు, అడు చూడు, నువ్వు కూడా
సూపర్. కట్టు సుహాసిని, చేపెట్టునట్ట వారు కట్టినట్టుగా పట్టుకో, చేపట్టుకో అన్న చెయ్యి.
పట్టుకో.
మళ్ళీ ముడేని ముడేసినా మళ్ళీ పట్టుకుందని. ఉచ్చుముడే కాక ఒకసారి ముడే వాడకుండా. ఒకటి అయిపోయింది. నెక్స్ట్ తర్వాత చిన్నోడు. స్వీట్ కూడా తినిపించు మనం.
పీక్కోగాకు సరేనా? రోజు అత్తకి
అదిగోరా ఇంక మోటు పతులే, ఇంకెందుకు ఎడుతున్నావు? బాగుంటే అమ్మాయికి డబ్బులు ఇవ్వు, కట్నం. సుహాసు
అన్నయ్య పెట్టు. కూర్చో. అడు డాడీకి వెళ్ళి, డాడీకి వెళ్ళి
ఇటు చూడు, నాకెళ్ళి సుహాసిని ఇటు చూడుమా.
అడు చూడు, అన్నయ్య నాన్నకి వెళ్ళి చూడు.
ఇదిగో ఆ అమ్మాయికి రా, అమ్మాయికి డబ్బులు.
జేబులో పెట్టుకో.
నీ జోబు ఉందిగా, జోబులో పెట్టుకో.
ఎవరికి ఇవ్వద్దు, నేను అడిగినప్పుడు.
సరే
ఇక్కడ కూర్చో నువ్వురా. నువ్వు
వాడిది అయిపోయిందిలే. సుహాసిని అబ్బాయి కడుతుండ్రా మళ్ళీ. ఓకేనండి, ఇంకా పెద్దోడిది అయిపోయింది, ఇప్పుడు చిన్నోడిది అన్నమాట. కానీ ఇది అడిగి తిరుగు. సుహాసిని ఇటు అబ్బాయి కడతావా? సాస్ బాబుదేమో మోటు పత్తులు, ఈడు కడతాం అనుకున్నాను, ఏడుస్తున్నాడు పెద్దోడు, అందుకని చెప్పేసి ఇంకా వీడికి ఏం బొడ్డోడిదే బొడ్డోడిదే కడుతున్నాం మళ్ళీ. ఈ చెయ్యికి పట్టుకో సుహాసిని, అటు పట్టుకో అబ్బాయి చెయ్యి.
ఆయన కెమెరాకి వెళ్ళి చూస్తున్నాడు,
అర్జునాడి హాయ్ చెప్పు.
చేయి పిక్కుంటున్నాడు, చేయి పిక్కుంటుండు.
చేపికుంటున్నా
ఎంతమంది పట్టుకుంటే ఆయన ఏందో అనుకుంటుండో.
ఇంతమంది పట్టుకోకాకుండా ఏడుస్తున్నాడు. వద్దు ఊరుకోండి రా.
ఏమడే ఏమడే ఏమడే.
ఓరి డాడీ నించోబెట్టు నించోబెట్టు. నేను కాదు. ఓ చక్కనోళ్ళు ఏడుతున్నారు.
అయిపోయింది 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 అయిపోయింది.
ఆయన అటే చూస్తుంది ఏందో.
స్వీట్ స్వీట్ పెట్టు అబ్బాయికి. అబ్బాయికి కొంచెమే కొంచెం తినిపి. అదిగా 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 కొంచెం పెట్టు రాజా, నోట్లో పోయిద్ది వాడికి.
ఓరు కట్ నాకి ఆయన పట్టుకుంటుండు కూడా. కొరుకు కొద్ది కొరుకు
ఇది చాలే.
చాలులే డబ్బులు.
క్లాప్స్ కట్టండి.
ఇదే ఇదే తింటే ఇంకా జలుబు నీరు కూడా.
డబ్బులా? తమ్ముడు అన్నకంటే ఎక్కువ ఇవ్వాలి కాబట్టి ఇదిగా పర్సు పర్సే ఇంకా పర్సు అది సరేనండి.
ఎంత 2,000 పర్సు పర్సు. ఇక అమ్మ వాడు పట్టుక.
ఇంకా పిల్లల హ్యాపీనెస్ కోసం అన్న జిల్లాల బంధం కాబట్టి ఇది ఒక స్వీట్ మెమరీగా ఉండిద్దని చెప్పేసి ఈ చిన్న రాఖీ పండుగ అయితే మాకు ఇలా జరిగిందన్నమాట మా చిన్న ఫ్యామిలీలో. సరేనా? మీకు రాఖీ పండుగ ఎలా జరిగిందని చెప్పేసి కామెంట్ సెక్షన్ చెప్పండి. మళ్ళీ మంచిగా కలుద్దాం. మీ అందరికీ బాయ్ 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 చెప్పరా సాస్
బాయ్.
వాడు చూస్తాను. Please like.